Siddipet జిల్లా చిన్న కోడూరు మండల కేంద్రంలోని మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే హరీష్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా హరీష్ రావు ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. చిన్న కోడూరు రైతులకు యాభై తొమ్మిది రోజులుగా నలభై ఐదు కోట్ల రూపాయలు రావాలని డిమాండ్ చేశారు. రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా మొక్కజొన్న రైతులకు బకాయి పడిన నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇవ్వాల్సిన అరవై వేల రూపాయల బకాయిలు చెల్లించి ఓట్లు అడిగారని సూచించారు. కాంగ్రెస్ అభ్యర్థులను ఓడిస్తేనే రైతులకు బోనస్ లభిస్తుందని పిలుపునిచ్చారు.
ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై తొమ్మిది వేల మంది రైతుల దగ్గర మార్క్ఫెడ్ ద్వారా మక్కలు కొన్నారు. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మక్కల రైతులకు చెల్లింపులు బకాయి పడ్డది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, రేవంత్ రెడ్డి గారు మాట్లాడినప్పుడల్లా మేము నలభై ఎనిమిది గంటల్లో రైతులకు డబ్బులు ఇస్తున్నాం, పంట కొన్న రెండు రోజుల్లోనే రైతుల అకౌంట్లలో డబ్బులు పడతాయని Hyderabad లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. నేను మాట్లాడుతున్నది మక్కల కొనుగోలు కేంద్రం దగ్గర రైతుల మధ్య నిలబడి మాట్లాడుతున్నాను. యాభై రోజులైంది మక్కలమ్మి, యాభై రోజులైనా మక్కలమ్మిన డబ్బులకు ఈరోజు కూడా డబ్బులు రావడం లేదు. రెక్కలు ముక్కలు చేసుకొని మక్కలు పండిస్తే ఇవాళ వరకు పైసలు రాని పరిస్థితి ఏర్పడ్డది. నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారిని, ఇప్పుడు యాసంగి పంటకు మళ్ళీ విత్తనాలు కొనుక్కోవాలి, దుక్కి దున్నాలి, ఎరువు కావాలి, డబ్బులు కావాలి కదా పాపం రైతులకు. నువ్వు యాభై రోజులైనా డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఏం చేస్తున్నారు రైతులు? గవర్నమెంట్ ఇస్తుందో ఇయ్యదో, లేట్ అవుతుందని చెప్పి చాలామంది రైతులు ఇవాళ మద్దతు ధర కంటే తక్కువ మూడు నాలుగు వందల రూపాయలు తక్కువకు రెండు వేలకు ఓపెన్ మార్కెట్లో అమ్ముతూ ఉన్నారు. గవర్నమెంట్ సెంటర్లో అమ్మితే యాభై రోజులైంది ఇప్పటిదాకా డబ్బులు రావడం లేదు, యాసంగి పంటకు పెట్టుబడికి డబ్బులు లేవు అని చెప్పి రైతులు ఇలా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నలభై తొమ్మిది.